Hello friends, welcome to ELIP Property. Friends, మన kokapet లొకేషన్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work చేసిన ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ మనకు ఓఆర్ఆర్ ఫేసింగ్ ఉంటుందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా మనకు ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారు. ఇందులో మనకు టోటల్ సిక్స్ టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు seventy two percent open space ఉంది. Club house amenities, outdoor amenities అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మనకు వచ్చిన ప్రాపర్టీ వచ్చేసి రీసేల్ ప్రాపర్టీ అండి. Three B H K flat, west facing main entrance. And మనకి అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మనకి ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యామండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ స్క్వేర్ ఫీటు, పదహారు వందల ఎనభై square feet. Semi furnished interior wood work ఉంది. అండ్ మనకి స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేటివి లివింగ్ ఏరియా అండ్ బెడ్రూమ్స్లో అవైలబుల్ ఉందండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్ ఏరియాలో మనకు ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్ ఏరియాకి సంబంధించిన కవర్ చేస్తున్నానండి. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఈ యొక్క బాల్కనీ వ్యూ వచ్చేసి O R R facing Kokapet financial district Nanakramguda మొత్తం వ్యూ ఉంటుందండి. చిల్డ్రన్ ప్లే ఏరియా, మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ వ్యూ అనేది ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ నుంచి వ్యూ అనేది చూడొచ్చు. ఫ్లాట్కి డెడికేటెడ్గా మన కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. property age వచ్చేసి మనకు ఫోర్ ఇయర్స్ ఓల్డ్. ఎవరైతే kokapet Nanakramguda IT కారిడార్కి నియర్ బైగా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఇమీడియట్గా మనకు ఫ్లాట్ని పర్చేజ్ చేసుకోవాలి, లేదంటే rental ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇందులో టోటల్ త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ ఉంది. అండ్ టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక స్పేషియస్ సిట్అవుట్ బాల్కనీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. బాల్కనీ ఏరియాలో ఫ్లోరింగ్ వచ్చేసి మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనకు outside O R R and service road view అనేది ఈ బాల్కనీ నుంచి క్లియర్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్లాట్కి సంబంధించి ల్యాండ్ షేర్ వచ్చేసి forty nine square yards provide చేశారండి. నలభై తొమ్మిది గజాలు ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ అనేది. ఇది ఫస్ట్ బెడ్రూము, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. టూ సైడ్స్ మనకు విండో అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
ఇది మనకు ఓఆర్ఆర్ ఫేసింగ్ అండి. బాల్కనీ వ్యూ వచ్చేసి కింద మనకు కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, వాకింగ్ ట్రాక్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. బెడ్రూమ్లో అయితే మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను, స్ప్లిట్ ఏసీ యూనిట్ కవర్ చేస్తున్నాను, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో చూస్తున్నారు. అండ్ ఈ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ మనకు వాష్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఇది బాల్కనీ స్పేస్, ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ. మనకు సిక్స్టీన్ హండ్రెడ్ లేదా fifteen hundred eighteen hundred square ఫీట్లో ప్రతి బెడ్రూమ్కి బాల్కనీ ప్రొవైడ్ చేసి విత్ అటాచ్డ్ వాష్రూమ్ తోటి స్పేషియస్గా మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ చాలా రేర్గా ఉంటుందండి ఆప్షన్. మనకు ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగుంది. And west facing corner unit, మనకు నార్త్ మనకు west corner unit, north side open space, O R R మనకు సర్వీస్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ సైడ్ ఓపెన్ స్పేస్ అండి. మనకు నానక్రామ్ కూడా ఈ మొత్తం సర్కిల్ కనబడుతుంది. ప్లస్ మనకు landscaping garden, children play area అనేది వ్యూ అనేది బాల్కనీ నుంచి కనబడుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. దానికి వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ వైజ్గా మనకి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ మీద అప్రాక్స్గా మనకు ఫిఫ్టీ థౌసండ్ రెంట్ అనేది ఎవ్రీ మంత్ జనరేట్ అవుతుందండి. ఇది క్లబ్ హౌస్ దగ్గర పూల్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.